నమస్తే, welcome to hit T V. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ks prasad గారు, Political Analyst. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీస్కి వెళ్ళి తర్వాత ఎపిసోడ్ ఏంటి, అసలు ఏం జరుగుతోంది? అసలు సీట్సే రావు, అపోజిషనే లేదు జగన్మోహన్ రెడ్డికి అన్న నేపథ్యంలో ఇప్పుడు రాజకీయ సమీకరణాలు ఎలా మారబోతున్నాయి?
ఏముందమ్మా, ఆయన అసెంబ్లీ సెషన్స్ నేను మొత్తం బాయ్కాట్ చేస్తానని ఏం చెప్పలే. ఫస్ట్ రెండు సెక్షన్స్ వెళ్ళాడు, మూడో సెక్షన్కి ఆయన వెళ్ళలేదు అంతే. ఓవరాల్గా రూల్స్ ఆఫ్ బుక్స్లో చాలా క్లియర్గా చెప్తుంది, అరవై రోజులు కనుక నువ్వు టోటల్ సెషన్స్లో రాకపోతే సస్పెన్షన్ వేటు, అధికారికంగా ఎమ్మెల్యే పదవికి విముక్తి వస్తుంది. కానీ నాకు తెలిసి జీవితంలో ప్రాణాలు తెగించి ఏ సంవత్సరం కూడా ముప్పై రోజులకు మించి అసెంబ్లీ సెషన్స్ నడిచినవి లేవు. మహా అయితే ఎప్పుడో రేర్గా నలభై నలభై రెండు రోజులు ఏదో నడిచింది. సో ఈ ప్రాతిపదికన రెండేళ్ల పాటు, ఇప్పటికైతే ముప్పై రోజులు అవ్వలే, ఈ ప్రాతిపదిక మీద నెక్స్ట్ ఇయర్ లోపున అరవై రోజుల లోపున ఈయన వెళ్ళకపోతే అన్నది ఫస్ట్ క్లాస్.
ఓకే.
సో ఇది ప్రస్తుతానికి ఇది లేదు. వీళ్ళు మొత్తం ఆవేశం ఆపుకోలేక భయం, ఈ డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉన్న రఘురామకృష్ణరాజు గారు ఏకంగా ముందు అడవడ కుంభమేళకి వెళ్ళి మూడు మూలకలు మూలిగి పులివెందుల ఉప ఎన్నిక వస్తుందని సరదా పడినంత మాత్రం వాస్తవానికి దగ్గరగా ఏం లేదు. మన కళ్ళ ముందు కేసీఆర్ గారు ప్రమాణ స్వీకారం తర్వాత ఇప్పటికి కూడా అసెంబ్లీ సెక్షన్కి వెళ్ళాయి. కానీ రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మీ సభ్యత్వం రద్దు అవుతుంది ఇలాంటివి ఏమైనా మాట్లాడారు? వాస్తవం తెలుసు కాబట్టి.
అంటే అక్కడ రఘురామ కృష్ణంరాజు మాట్లాడింది ఏంటి అంటే, పులివెందులకి బై ఎలక్షన్స్ వస్తాయన్న ఇది క్లారిటీ దేనికి ఇచ్చారు అంటే, ఈయన Jagan మీద ఉన్న కేసెస్ మళ్ళీ వస్తున్నాయి, Jagan అరెస్ట్ అవుతాడు, సో అతని అసెంబ్లీ సభ్యత్వం రద్దవుతుంది అన్న నేపథ్యంలో మాట్లాడినట్టు నేను విన్నాను రఘురామ కృష్ణంరాజు.
ఏది అలా అసెంబ్లీ రోడ్డు సినిమా ఒకసారి పెట్టుకుని చూసుకోమనండి. జైల్లో ఉన్నాడు నామినేషన్ అయితేనే ఎమ్మెల్యే అయ్యాడు, కేసులు ఉంటేనే నామినేషన్ ఇవ్వచ్చు, ఎమ్మెల్యే కంటెస్ట్ చేయొచ్చు, గెలవచ్చు.
ఓకే.
దీనికి అసెంబ్లీలో మనకి ఎలక్షన్ కమిషన్ కూడా ప్రణాళిక తెగించి వీటి మీద ఇన్ని కేసులు ఉన్నాయి, చెత్త ఉన్నాయి, సెదారు ఉన్నాయి, మన ముఖానికి ఎట్టి కూడా ఆడే క్యాండిడేట్ని మన నెత్తికేస్తుంది. అంచేత అవన్నీ తెలుసుకుని మాట్లాడమనండి. మరి మీ మీద ఆర్థిక నేరాలు ఎన్నో ఆభరణాలు ఉన్నాయి, మీరు గెలిచి మాకు డిప్యూటీ స్పీకర్ అయిపోలేదు. అలాగే సో ఇక్కడ ఏమవుతున్నాయంటే ఎవడోడి మీద ఏం కేసులు ఉన్నాయో అందరికీ తెలుసు. ఇక్కడ మూ మూడోది ఏంటంటే ఇవాళ అసెంబ్లీకి రాడు భయం పడ్డాడు అన్న దగ్గర మీరు ఏకంగా నియోజకవర్గంకి రాకుండా భయపడిన మనిషి కూడా ఒకళ్ళు బెదరగొట్టేవాళ్ళు.
అవును.
ఇక్కడ గ్రూప్ టూ ఇష్యూలో విద్యాశాఖ మంత్రిగా ఉండి గ్రూప్ టూకి సంబంధం ఉన్నా లేకపోయినా ట్వీట్లు పెడతారు, కానీ ఒక ముఖ్యమంత్రి గారు అబ్బాయిగా ఉండి దానికి ఏమైనా సొల్యూషన్ ప్రాస్పెక్ట్లో ఉండి షార్జా మ్యాట్లు చూస్తారు ఒకళ్ళు. వీళ్ళకి భయమా వాళ్ళకి భయమా ఒకసారి తెలుసుకోమనండి. సో ఇవన్నీ కాకుండా అసలు ఓవరాల్గా ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రా రావాలి అన్న రూలు, ఆయనకి అసెంబ్లీలో నూట అరవై నాలుగు మంది అవతల పక్క గెలుపొందిన మెజారిటీతో ఉన్న పార్టీ వర్సెస్ ఈయన ఒకటే ఆడ్ మ్యాన్ అవుట్ కాబట్టి అపోజిషన్ స్టేటస్ ఇతను అడుగుతున్నాడు. ఏమో అని కేరాఖండిగా స్పీకర్ వ్యవస్థ చెప్తుంది. మీరు ఎలాగో ఎవరి మాట వినరు, సుప్రీంకోర్టు మాట విన్న వ్యవస్థ స్పీకర్ వ్యవస్థ.
ఏ అబద్ధాలు రచించినా చదివే వ్యవస్థ గవర్నర్ వ్యవస్థ. ఈ రెండు క్రిస్టల్ క్లియర్గా చరిత్ర చెప్తున్నప్పుడు ఇన్నాళ్ళ డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్రంలో దీని కొత్తదనాన్ని అడాప్ట్ చేసి ఇది అయిపోతుంది అది అయిపోతుంది అంటే మరి రాజీనామాలు యాక్సెప్ట్ చేయమని గతంలో ఇరవై మూడు మందిని మీరు ఎత్తుకెళ్ళి తెలుగుదేశం ఎత్తుకెళ్ళిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన వెనపాలకి ఆనాటి కోడెల శివప్రసాద్ అనే స్పీకర్ వ్యవస్థ ఏమైనా ప్రతిస్పందించిందా? ఇవన్నీ కళ్ళ ముందు ఉన్నప్పుడు rule of book book rules అన్ని మాట్లాడతారు కదా, ఏ రూల్ బుక్ చెప్తుంది అపోజిషన్ పార్టీలో గెలిచిన వాళ్ళని తీసుకొచ్చి మీకు మినిస్టర్లు ఇమ్మని?
హ్మ్.
అంటే ఇవన్నీ క్లియర్గా మనకు తెలుస్తున్న తర్వాత కూడా ఇంకా ఆ గులివింగ సామెతలాగా నేనే ఎర్రగా ఉన్నాను పైకి అన్నప్పుడు కింద నలుపు సంగతి ఎవడు మాట్లాడతాడు అన్నది ఎవరు గ్రహించకుండా టక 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 ప్రవచనాలు చెప్పుకుని వెళ్ళిపోతే
హ్మ్. అంటే ఏంటి అంటే, నిన్న జరిగింది ఇవాల్టికి ప్రజలు మర్చిపోతారు అన్న భ్రమలో బ్రతికేస్తున్నారంటారా రాజకీయ నాయకులు?
దానికన్నా వీళ్ళ దగ్గర తపేలా ఛానల్లో బోగని పేపర్లు ఉన్నాయమ్మా.
ఓకే.
చెత్త చెత్త రాసి తిరగబడి పనులను వాళ్ళు మించిన వాళ్ళు లేరు. ఆ చెత్త ప్రవచనాలు చెప్పడంలో వాళ్ళు మించిన సిద్ధహస్తులు లేరు.
హ్మ్.
మరి జర్నలిజాలు ఎక్కడ చదివారో తెలియదు.
హ్మ్.
అడవాడిని అడ్వకేట్ నువ్వు చిన్నపిల్లని కూర్చోపెట్టి నువ్వు ఏడ చదివావు నీ మాస్టర్ వాడు చెప్పని అన్నట్టు ఈ జర్నలిజం ఏడ చదివారు పోయి నీకు ఎవడు చెప్పిండి ఈ జర్నలిజం అని. అడవాడు మొన్నోడు బైరాగోడిని కూర్చోపెట్టినప్పుడు ముఖం ఇడిచేసి వెళ్ళిపోయాడు, నువ్వు అడ్వాన్స్ చెత్త ప్రజలకి ఎత్తికేసి పులివేసి వెళ్ళిపోయినప్పుడు లేదు కానీ అని.
హ్మ్.
సో అలాగే వీళ్ళకి వచ్చిన దగ్గరకల్లా వీళ్ళ సత్సంగులు, వేరేవాడైతే మాత్రం చచ్చి అన్ని అబద్ధాలే.
హ్మ్.
ఎందుకంటే ఈ అబద్ధాలు నేను పది మంది మోసి తిరుగుతారు పాడెత్తుకెళ్ళినట్టు.
హ్మ్. హ్మ్.
ఓ పాడెత్తడానికి చూడు నలుగురు మోసినట్టు ఒక అబద్ధం నీ నలుగురు తెప్పలగాలి మోసి తిరుగుతుంటారు. అది వాళ్ళ ధైర్యం. వాడు పౌడర్ వేసుకుని మరి కూర్చుంటాడు, కేజీన్నర వేసుకుని వాడైతే పులిహార కలిపి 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 అబద్ధాలు చెప్పి అది నిజమయ్యేదాకా నిద్రపోడు.
హ్మ్.
లాస్ట్కి అదంతా బూమెరాంగ్ వేసరికల్లా సుప్రీంకోర్టు లేదా గౌరవ వ్యవస్థలు ఏమైనా గట్టిగా ప్రతిపాదించరికల్లా ఓ సాన్లోడు అయితే తూచ్ ఇవాళ నుంచి ఇది వదిలేద్దాం ఇంక మేము దీని గురించి ఎవరు మాట్లాడకూడదు, ఈ జట్టు పీసని చిన్నపిల్లలు అన్నట్టు
<laughs> తూచ్.
అలాంటివి ఎన్ని ఉన్నాయి.
ఓకే.
సో ఇవన్నీ చూసిన తర్వాత మనం ఇక్కడ ఏమవుతున్నాయంటే ఈ స్పీకర్ వ్యవస్థ ఇప్పుడు ఏముంది, అసెంబ్లీ సెషన్లో ఏమైనా చిన్నపిల్లలు చూడండి క్లాస్కి రాకపోతే గోడ కుర్చీ చేయిస్తాం, లేదంటే క్లాస్లో మీరు నోటి మీద వేలేసుకుని గంట సేపు కూర్చోవాలి, లేదా ఐదు గంటలు కూర్చోవాలి, ఏమి రూల్ బుక్లు లేవు.
హ్మ్.
అలా బయట నుంచి వచ్చి సంతకం పెట్టి లోపలికి అలా తిరిగి ఎరా బాగున్నారా అని పలకరించి కూడా వెళ్ళిపోవచ్చు, అంతే.
ఓకే.
ఏడు చేయగలరు వీళ్ళట? చర్చిస్తారట, చర్చలట. ఏం చర్చిస్తున్నారో ఏం తెరబడిపోతున్నారో చూస్తే తెల్లారిసాక పవర్ పాయింట్ ప్రజెంటేషను, ఆ ఫిగర్లు టాలీ అవ్వు, మ్యాచ్ అవ్వు, గొల్లి గొల్లి దాని మీద పట్టుకుని వీళ్ళు అపోజిషన్.
హ్మ్.
రేపు పొద్దున్న కూర్చుని అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత మళ్ళీ ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తాడు ఇంట్లో కూర్చుని జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నుంచి.
హ్మ్. హ్మ్.
చాలు, ఒక్క ఫైనాన్స్ మినిస్టర్ కానీ, ఒక చీఫ్ మినిస్టర్ కానీ, ఓ రెవెన్యూ మినిస్టర్ కానీ ఎవరు అట్లీస్ట్ అధికార ప్రతినిధులు కూడా బయటకు వచ్చి దానికి ఖండిస్తూ ఇది ఖండం చేస్తున్నాం, ఇది విధంగా అబద్ధాలు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పినాడు వాళ్ళు. ఎందుకు వీళ్ళ అబద్ధాల్ని నిజాలతో ప్రూవ్ చేస్తాడు అతను.
అవును.
నేను ఎందాక చెప్తుంది ఏంటి, R B I data, books of statistics, CAG రిపోర్ట్లు, బడ్జెట్ ఫిగర్స్, ఇవి ఎవరు కాంట్రడిక్ట్ చేయగలరు? చరిత్ర అవి. ఆ చౌకటి చెట్లు నాటినలాగా నాటలేదని వీళ్ళు కథలు చెప్తే ఎవరు నమ్ముతాడు?
అవి ఇంకా అవి ఇంకా లిఖిత పూర్వకంగా ఉంటాయి కాబట్టి దాని
లిఖితపూర్వకంగా ఇలాగ కవిత్ర మొలలా గంటలతో రాసి పెట్టారు అక్కడ. సో ఆ నిజాలను వీళ్ళు కాంట్రడిక్ట్ చేయలేక వీళ్ళ దగ్గర ఉన్న బాధ ఏంటి?
హ్మ్.
అది ఏదో విధంగా దాని మీద బుల్డోస్ చేసుకుని వెళ్దామని కాలక్షేపం చేస్తున్నారు. కాలక్షేపం చేసినా భూమి గుండ్రంగా ఉన్నట్టు సంవత్సరం తిరిగి బడ్జెట్ డే వస్తుంది.
యాహ్!
అరే మీరు చెప్పిన అబద్ధాలన్నీ ఒకసారి ఫిగర్లు పెట్టండి రాని పెట్టమంటే ఏం పెడతారు?
ఇంతవరకు కూడాను చేసిన చెప్పిన న- హామీలు కూడా నెరవేర్చలేదు అన్న టాక్ వినిపిస్తోంది. ఇది ఎంతవరకు?
ఇప్పుడు ఇప్పుడు ఇంకా దీనికి ఇప్పుడు పీకమే కత్తి ఏంటంటే రేపు బడ్జెట్లో అమ్మఒడికి ఎంత పెట్టారు, ఎంతమంది పిల్లలు ఉన్నారు లెక్కెట్టాలి.
హ్మ్.
ఇప్పుడు లోకేష్ గారు చెప్పేసినంత సులువు కాదు కదా, డేటా ఉంది క్రిస్టల్ క్లియర్గా.
ఓకే.
ఆ డేటాని జస్టిఫై చేస్తూ ఫిగర్ ఎంత పెట్టారు దానికి, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఈ బడ్జెట్లో ఎంత అలొకేట్ చేసామో చెప్పాలి.
హ్మ్. హ్మ్. అడ్మినిస్ట్రేషన్‌లో నేను తోపు, నేను తురుము అనుకున్న chandrababu నాయుడు ఎందుకు డీలా పడుతున్నారంటారు?
ఏముందని అక్కడ ఇప్పుడు మీ దగ్గర జేబులో రూపాయి ఉందనుకోండి, అది ఇది ఎలా ఇవ్వాలని ఆలోచించాలి.
హ్మ్.
జేబులో రూపాయి లేని దానికి రూపాయి అప్పు తీసుకొచ్చి జేబులో పెట్టారు. ఈ అప్పు తీర్చడానికి సంపద సృష్టి చేస్తామని చెప్పి అబద్ధాలు చెప్తున్నారు.
హ్మ్.
సంపద సృష్టి అంటే మీకు సింపుల్ లాజిక్ చెప్తా.
హ్మ్.
ఒక స్కూల్కి వెళ్ళే పిల్ల పదిహేను వేల రూపాయలు అమ్మఒడి రూపంలో ఇంటికి తీసుకెళ్ళి ఇస్తుంది.
హ్మ్.
వాళ్ళ అమ్మ నాన్న ఏం చేస్తారు, నారాయణ చైతన్య స్కూల్లో చదువుకున్న పిల్లడికి ముప్పై ఐదు వేల రూపాయలు సంపాదించి ఇంకో పదిహేను వేలు కలిపి యాభై వేలు కడుతున్నారు.
హ్మ్.
ఇది సైకిల్. అలాగే వీళ్ళు చెప్పిన మాటే అమ్మఒడి నాన్నబొడ్డి, పోనీ ఆడ వాళ్ళ ఆయన ఇంట్లో తాగుతున్నాడు, ఈ డబ్బులు తీసుకెళ్ళి ఎక్స్చెక్కర్కి ఇచ్చాడు కదా రాష్ట్ర ఖజానాకి.
హ్మ్.
సో ఇచ్చిన డబ్బులు ఎక్కడికి పోకుండా కాపాడుకోగలిగారు. అది రాష్ట్ర ఖజానాని బ్యాలెన్స్ చేయడం అంటారు.
హ్మ్. ఓకే.
ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. వీళ్ళు పకోడీ కబుర్లు చెప్తారు, సంపద సృష్టిస్తారు. ఆయన ఏ టెక్నాలజీ, amravati కలల సౌదాన్ని కడితే ఏమవుతుంది? ఇప్పుడు అసెంబ్లీ ఉంది, మీరు టెంపరీ అన్నారు, కానీ తర్వాత వచ్చిన ఐదు సంవత్సరాల ప్ర ప్రభుత్వం మూసుకుని అక్కడే కదా అసెంబ్లీ సెషన్స్ కండక్ట్ చేసింది.
అ- అది కాదు సార్. ఇప్పుడు రాజధాని అది కాదు.
హైకోర్టు అక్కడి నుంచే తీర్పులు ఇచ్చింది కదా.
ఏ ప- మనం రాజధాని గురించి మాట్లాడుకుంటే ఏ కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో కూడా రాజధాని కడుతున్నా అని చెప్పి డబ్బులు వసూలు చేసిన సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర డబ్బులు తీసుకున్న చందం ఎక్కడైనా ఉందా?
అంటే మనకు అక్కర్ లేకుండా రాష్ట్రం ఇచ్చారు కదా, ఎవరి కోసం వాళ్ళు కట్టరు, వాళ్ళే వాళ్ళు డబ్బులు. వాళ్ళు ఇవ్వకుండా వీళ్ళకు లేని పని కబుర్లు అని చెప్తే అప్పిస్తాం కట్టుకోండి, కట్టుబట్టలతో మన తగలేశారు. మనకు మనం ఏమైనా రాష్ట్రం అడిగాం? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎవరైనా రాష్ట్రం అడిగారా? తెలంగాణ ప్రజలు అడిగారు.
హ్మ్.
వీళ్ళకి అన్నీ ఏర్పాటు చేసింది వీళ్ళకి రాష్ట్రం ఇచ్చారు. అక్కడ ఏమీ లేకుండా అడుగు తినమని చెప్పి మనకి రాష్ట్రం విభజించి మన ఎత్తుకు పెట్టి ఆడ బాధ్యత లేదంటే అడగంది విభజించారు.
హ్మ్.
అడగని దానికి రాష్ట్ర రాజధానికి ఒక దిక్కుమాల కమిటీ, కృష్ణా కమిటీ, శివరామకృష్ణ కమిటీ నెత్తికి మనకు పెట్టింది వాళ్ళే కదా. పైపచ్చి పదేళ్ళు ఎక్కడే కలిసి కలిసికట్టుగా ఉండండి ఆ ప్రామిస్ కూడా తీసుకుని కదా రాష్ట్రం విభజించారు. ఇందులో మన బాధ్యత ఏముందమ్మా?
హ్మ్. కానీ ఆ పదిహేను సంవత్సరాలు కలిసే ఉన్నారంటారా?
ఎందుకుంటారు? ఏముందని ఇక్కడ మీకు చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే, హైదరాబాద్లో రాజధాని ఆంధ్రప్రదేశ్ అంటే ఇదేదో మనం కూడా కార్మైలు వేసుకుని తిరిగి వచ్చాను, నాకేం లేదు. అసెంబ్లీ సెషన్లు తెలంగాణ పెట్టుకున్న తర్వాత నువ్వు పెట్టుకుంటా అంటే పెట్టుకో, సెక్రటరియట్లో నాలుగు బిల్డింగ్లు ఇచ్చారు నీకు, ఇందులో తగలరండి. హైకోర్టులో నీకు కేసులు ఉంటే వీళ్ళు వాదించుకో. ఇవి తప్ప ఇంక దేని మీద హక్కు లేదు హైదరాబాద్కి. గ్రేటర్ హైదరాబాద్ నుంచి వచ్చే రెవెన్యూ కానీ దేంట్లోనే హక్కులు లేవు. అసెంబ్లీ సెక్షన్ అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి సెక్రటరియట్లో ఒల్లొంగని ఎంప్లాయీస్ని పంపిస్తే తాళాలు ఎట్టారు వాళ్ళు, తెలంగాణ స్టేషన్ వాళ్ళు. దీనికి వెళ్ళి గవర్నర్కి చెప్తారు, నిమ్మకు నీరు ఎత్తినట్టు కూర్చుని ఉన్నాడు. నాకు ఎలాగో ఒల్లొంగదు. ఈ గవర్నర్ వ్యవస్థ అంత వేస్ట్ వ్యవస్థ ఇంకోటి ఉండదు ప్రపంచంలో. సెంట్రల్ గవర్నమెంట్లో అధికారం ఉన్నాడు ఆడించమంటే ఆటలాడడానికి తప్ప వాళ్ళకి ఒరిజినల్ డిస్క్రిప్షన్స్ ఉండవు, వాళ్ళు ఏ పని చేయరు. ఇది సంగతి.
ఓకే,
దీని సారాంశాలు ఏముంటుంది? ఇలాగే ఉంటుంది.
ఓకే, ఇప్పుడు Jaganmohan Reddy assembly session boycott చేయడం వల్ల నెక్స్ట్ నాలుగేళ్లలో ఎటువంటి ప్రాబ్లం లేదు అంటారు.
ఇంకేం ప్రాబ్లం ఉంటుంది? ఇంకోసారి నెక్స్ట్ బడ్జెట్ పెట్టినప్పుడు ఇంకోసారి వచ్చి సంతకం పెట్టి వెళ్తుంది. వెయిట్ చేస్తారు.
వరుసగా అరవై రోజులు వెళ్లకుండా ఉంటే
ఎలా వరుసగా వీళ్ళు అరవై రోజులు సెషన్ పెట్టమనండి చూద్దాం, వీళ్ళకే ప్రాణశాల వస్తుంది.
ఓకే,
అన్ని రోజులు పెట్టలేరమ్మా, పెట్టరు కూడా.
Okay okay sir, thank you thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.